హాయ్ అండి, welcome to Shri Sai Pradeepthi vlogs. మన ఛానల్లో కస్టమైజ్డ్ మగ్గం work and computer work blouse collections అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలెక్షన్స్ అన్నీ ఏంటో ఈరోజు వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు అండి. మీటర్ బాగుంటుందండి క్లాత్. నెక్ డీప్ వచ్చేసి 10 to 12 inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటాయి. దీంట్లో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి 650 ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. నెక్ డీప్ నెక్ వచ్చేసి కూడా 10 to 12 inches మధ్యలో ఉంటుంది. దీంట్లో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆఫర్ టు ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బాగుంటుంది. దీని క్లాత్ వచ్చేసి దీనికైతే green and gold colour threads అయితే యూజ్ చేసి చేసామండి. మేము చూపించే ఈ డిజైన్సే కాదండి, మీకు ఏదైనా డిజైన్ నచ్చి కలర్ కనుక మ్యాచ్ అవ్వకపోతే మీకు నచ్చిన కలర్ మీద మీకు నడిగిన డిజైన్లో అయితే మేము డిజైన్ వర్క్ చేసి ఇస్తామండి. ఇన్ టైంలో డెలివరీ చేస్తాము. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. కాస్ట్ వచ్చేసి 650 ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి మగ్గం వర్క్ కలెక్షన్స్ అండి. హెవీ వర్క్ అండి. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 1250 ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యారెడ్ గ్రీన్ అండి. దీనికైతే పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే అరేంజ్ చేసామండి. కాస్ట్ వచ్చేసి 1250 ఉంటుందండి. దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.